హాయ్ అండి, welcome back to my channel Abhi cooking and vlogs. ఈరోజు మనం ఆలుగడ్డ మునక్కాయ కర్రీ క్యాటరింగ్ స్టైల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. అవి వేగేంత అవి వేగాలండి. చిటపట అన్న తర్వాత అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇవైతే బాగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అందులో మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మునక్కాయల ముక్కలు అయితే వేసుకోవాలండి. నేనైతే రెండు మునక్కాయలు తీసుకొని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇందులోనే మనము ఒక పావు కేజీ ఆలుగడ్డలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆలుగడ్డలు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఆలుగడ్డ ముక్కలన్నీ బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసేసుకొని అందులోనే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, ఇలా వే ఒకసారి మిక్సింగ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆలుగడ్డ అనేది ఉడికిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసేసుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదా, టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము చూసారు కదా, టమాటా అనేది బాగా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక టీ స్పూన్ అంత కారం వేసుకోవాలండి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకుందాము. ఒకటిన్నర టీ స్పూన్ అయితే కారం వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ చేసేసుకోండి. మిక్సింగ్ చేసుకొని కారం అనేది పచ్చివాసన పోవాలండి. ఒక రెండు నిమిషాలు ఉంచుకున్నారంటే కారం అనేది పచ్చివాసన పోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ ఒక టీ గ్లాసు వాటర్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. మగ్గించుకొని ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఆలుగడ్డలు అనేది బాగా ఉడికిపోయాయండి. ఆలుగడ్డల మునక్కాయ అంతా బాగా ఉడికిపోయిందండి. ఇందులోనే మనము ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, వెల్లుల్లి అంతా కలిపి దంచి పెట్టుకున్నామండి పొడి. అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఉంచుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్ బంగాలాదుంప అలాగే మునక్కాయ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా బాగుంటుందండి. Thank you.